అమృతోత్సవ కథావీధి చిట్టా దామోదర శాస్త్రి గారి రచన. దీని పైన డాక్టర్ సామల రమేష్ బాబు గారు, ఆయన నడుస్తున్న చరిత్ర అనే ఒక మాసపత్రిక నడిపారు ఇదివరకు. ఆయన దానికి సంపాదకుడు ఈ సామల రమేష్ బాబు గారు. ఆయన ఏం చెప్పారో చూద్దాం ఈయన ఈ ర పుస్తకాన్ని గురించి. సమాజం కోసమే ఈ కథలు. కథ అంటే ఇలాగే ఉండాలి అని చెప్పటానికి తగిన సూత్రాలను ఎవరూ రూపొందించలేదు. పాఠకుడి చేత ఆసక్తితో చదివించగలిగేదిగా ఉండాలనేది మాత్రం ముఖ్యమైనటువంటిది. సమాజ హితాన్ని కోరి కోరి రచించబడే కథ ప్రయోజనాత్మకం అవుతుంది. అలాంటి కథలని వ్రాస్తున్న చిట్టా దామోదర శాస్త్రి గారి కలం నుండి కదలి వచ్చిన మరో ఇరవై ఏడు చిన్న కథలు సంపుటి ఇది. తొలి సంపుటి అపురూప కథావీధి కాగా రెండవ సంపుటి ఆనందామృత కథావీధి. ఇప్పుడు మనం చదువుకున్నది ఏంటంటే అమృతోత్సవ కథావీధి, ఇది మూడవది అన్నమాట. వీలుంటే ఆ రెండు కూడా చూసి వాటిని కూడా తెలుసుకుందాం. ఈ మూడవ సంపుటి అమృతోత్సవ కథావీధి అన్నిటా అమృతమే నింపి అందించారు గనుక ఈ కథలు చిరంజీవులు. అమృతోత్సవ కథావీధిలో ఆరోగ్యం, ఆనందం, ఆధ్యాత్మికం, ఆముష్మికం ఉన్నాయి. సమాజ సంస్కారాలు ఉన్నాయి. ఆ అడవి మందు నుండి అడవి మందు నుండి ఆయుర్వేదం దాకా ఉన్నాయి. గోవు పైన, పంచగవ్యాల పైన స్పెషలైజేషన్ కూడా ఉంది. క్షీరసాగర మథనంలో నుంచి అమృతం వెలికి వచ్చినట్లు శాస్త్రి గారు తమ జీవితానుభవాలను మదించి అందించిన అమృత గళిక గుళికలు ఈ కథలు. చిన్నవే అయినా మరపురానివిగా మన హృదయాల్లో అత్తుకుపోతాయి. మనల్ని ఆలోచింపజేసి ఇంత విజ్ఞానాన్ని అందించిన ఈ కమ్మని కథల రచయితకు పాఠకులు కృతజ్ఞతాంజలి ఘటిస్తారు. ఈ కథల్లో చెప్పబడిన కొన్ని అంశాలు విచిత్రాలుగా, కల్పనలుగా, అసాధ్యాలుగా కొందరికి కనిపించవచ్చు. బల్లాతకీయం, పిండతైలం, నల్లావు, సురభిజలం వంటివి అందులో కొన్ని కా కొన్ని కానీ అవన్నీ నిజాలే. మన వారసత్వాన్ని, శాస్త్రాన్ని నమ్మితే లభించగల సుఖాన్ని, సంపదలను దూరం చేసుకోకూడదని ఈ కథలు మనల్ని హెచ్చరిస్తాయి, మార్గదర్శనం చేస్తాయి. కథలంటే ఇలాగే ఉండాలనటం లేదు, కానీ ఇలాంటి కథలు ఇంకా కావాలి.
భారతీయుల్లో జవజీవాల్ని మరింత శక్తిమంతం చేయటానికి, విజ్ఞాన సంస్కృతులతో దేశాన్ని సుసంపన్నం చేసుకోవటానికి ఇలాంటి కథలు ఇంకా ఇంకా కావాలి. కథా రచయితలు ఈ అంశాన్ని గుర్తించాలి. తమ మార్గాన్ని వీడకుండా చిట్టా దామోదర శాస్త్రి గారు మరెన్నో కథలని సృజించాలని కోరుతున్నాను. ఇది ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఒకటిలో వెలిబుచ్చిన అభిప్రాయం ఈ పుస్తకం పైన డాక్టర్ సామల రమేష్ బాబు గారు, నడుస్తున్న చరిత్ర యొక్క సంపాదకులు మాసపత్రికకు. ఆపుదాం ఇది, ఇంకొక అభిప్రాయాన్ని తెలుసుకుందాం. స్వస్తి.